పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో పార్వతీపురం మండలం కృష్ణపల్లి గ్రామానికి చెందిన దర్శకుడు జి చిరంజీవి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో మన్యం జిల్లాలో సొంత ఊరిలో సినిమా తీస్తున్నట్లు దర్శకుడు జి చిరంజీవి తెలిపారు. పట్టణంలో తీస్తున్న ఓ ప్రేమ కథ చిత్రం షూటింగ్ సందర్భంగా సినీ నటుడు సాయి కిరణ్ తో కలిసి మాట్లాడుతూ, ఓ ప్రేమ కథ సినిమా ప్రమోషన్ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి అరకు, పార్వతీపురం మన్యం జిల్లా ప్రాంతాల్లో అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయని, అక్కడ కూడా సినిమాలు తీయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలను స్ఫూర్తిగా తీసుకొని అరకు, మన్యం జిల్లాలోని సుందర ప్రాంతాలతో పాటు కులుమనాలిలో షూటింగ్ చేసినట్లు పేర్కొన్నారు. చిత్ర పరిశ్రమతో పాటు కూటమి ప్రభుత్వం మరియు తెదేపా, జనసేన పార్టీలు చక్కని సహకారాన్ని అందిస్తుందని అన్నారు. సినీ నటుడు సాయి కిరణ్ మాట్లాడుతూ విజయనగరం వాసిగా ఈ సినిమాలో నటించడం చాలా ఆనందాన్నిస్తుందని అన్నారు. సొంత ఊరికి వచ్చినంత సంతోషం కలుగుతుందని పేర్కొన్నారు. ఈ సినిమాలో హీరో హీరోయిన్లుగా సాయి వర్మ, మధు నటిస్తున్నట్లు తెలిపారు. చక్కని ప్రేమ కథతో తెరకెక్కిస్తున్న చిత్రాన్ని ప్రజలు ఆదరించి మంచి విజయాన్ని అందించాలని కోరారు. ఈ సమావేశంలో రచయిత తుంబలి శివాజీ, సహనటులు గణేష్ యాదవ్, శాంతారావు, రాజశేఖర్, పట్టణ జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా డెబ్యూ మూవీ ఓ ప్రేమ సినిమా థర్డ్ షెడ్యూల్కి సంబంధించి మన పార్వతీపురం షూటింగ్ కోసం సార్ సార్ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మన పార్వతీపురం ప్లాన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నాది నేను పార్వతీపురం వాసిని, మాది కృష్ణపల్లి గ్రామం. నా సినిమా మొదటి సినిమా ఇక్కడే స్టార్ట్ చేయాలని ఏదో ఒక సీన్ మన పార్వతీపురాన్ని అందంగా చూపించాలని కోరికతోటి ఇక్కడ థర్డ్ షెడ్యూల్ ప్లాన్ చేశాం. అలాగే మా మేనేజర్ గారు సంపత్ గారు అక్కడ ఉన్నారు, ప్రొడక్షన్ మేనేజర్ గారు ఆయన. అలాగే ఈ సినిమాకి వచ్చి హీరో సాయి వర్మ గారు, హీరోయిన్ మధు గారు. ఆల్రెడీ సెకండ్ షెడ్యూల్ కులుమనాల్లో ముగించాము. థర్డ్ షెడ్యూల్ మన పార్వతీపురంలో చేస్తున్నాం. మన సార్ ఏమో పుష్ప మూవీలో చేశారు. సార్ కూడా చా నా శ్రీకాకుళం నాట్య మండలి ప్రెసిడెంట్ ఆయన. భాషా గారు చాలా సినిమాలు విలన్గా చేశారు. ఈ సినిమాలో సాయి కిరణ్ గారు మాతో జాయిన్ అవ్వడం మేము ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అంటే మాకు ఒక మెట్టెక్కించడానికి ఆయన సహాయపడుతున్నట్లుగా మేము భావిస్తున్నాం. ఆయనకి మీడియా పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ షూటింగ్ నాకు జరగడానికి, పార్వతీపురంలో జరగడానికి సహకరించిన కూటమి ప్రభుత్వం తరపున సహకరించిన తెలుగుదేశం వాళ్ళు, మా జనసేన సైనికులు సైనికులందరూ కూడా నాకు చాలా వెన్నుదన్నుగా ఉండి నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళకందరికీ నాకు పేరు పేరు ధన్యవాదాలు. అలాగే పోలీస్ పర్మిషన్ ఇచ్చిన ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, ప్రతి కానిస్టేబుల్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీడియా పరంగా. ఈ రేపు, ఈరోజు, రేపు, ఎల్లుండి షూట్ కంటిన్యూస్గా అవుతుంది పార్వతీపురం ఏరియాలో.
ఏరియాలో జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని మీడియా పూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ thank you.
Sai Kiran రామ్ని. So screen play pictures screen play pictures production సంస్థలో ఓ ప్రేమ అనే సినిమా అండ్ దీనికి చిరంజీవి గారు డైరెక్షన్ చేస్తున్నారు. సో అండ్ ఆ సినిమాలో నేను థర్డ్ షెడ్యూల్ నుంచి జాయిన్ అవ్వబోతున్నాను. అండ్ దీనికి హీరో ఏమో సాయి వర్మ అండ్ హీరోయిన్ మధు. సో ఈ ఆ, సినిమా షూటింగ్ ఇక్కడ పార్వతీపురం ప్లేసెస్, ఈ చుట్టుపక్కల ఏరియాస్లో షూట్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే నా మా నేటివ్ ప్లేస్ కూడా ఇక్కడే, విజయనగరం దగ్గరే. సో చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే ఇటువైపు షూటింగ్ కోసం రావడం చాలా ఒక విధంగా చూస్తే గర్వకారణంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అలాగే అట్ the same time ఈ సినిమా ప్రొడ్యూసర్స్కి I wish them all the best. Already రెండు షెడ్యూల్స్ విజయవంతంగా కంప్లీట్ అయింది, ఇప్పుడు థర్డ్ షెడ్యూల్ స్టార్ట్ అవబోతుంది. So and special thanks special thanks to Parvathipuram police department also, మాకు అవసరమైన పర్మిషన్స్ అన్ని టైంకి ఇచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు. Thank you so much.